Welcome to TV999 news. Vinukonda పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నేడు మహాత్మా జ్యోతిరావుపూలే జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహానుభావుడు, వాళ్ళ ఆలోచనలే ఈనాటి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలు. గాంధీ గారు చెప్పారు, గ్రామ పరిపాలన కావాలని, గ్రామ స్వరాజ్యం కావాలని చెప్పాడు. ఈనాడు గ్రామ పరిపాలనా కేంద్రాలు కట్టాడు. అదే మన సచివాలయం గ్రామంలోనే, అదే రైతు భరోసా కేంద్రం కట్టాడు మన గ్రామంలోనే, హెల్త్ క్లీనింగ్ పెట్టాడు మన గ్రామంలోనే. అంటే గ్రామ పరిపాలన వచ్చేసింది, అక్కడే ఉద్యోగస్తులు, అక్కడే అందరూ ఉన్నారు, గ్రామ పరిపాలన వచ్చింది. దాన్ని ఒక్కసారి మరి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ చెప్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తారు, తెలుగుదేశం పార్టీ ఆయన ఎంపీ గారు, ఆయన తెలుగుదేశం పార్టీ ఎంపీ గారని ఎలా అనాలి మేము? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారు అభిమాని ఫ్యాను గుర్తుకి ఓటేసి మీకు ఎంపీ చేస్తే, ఇవాళ నువ్వు తెలుగుదేశం ఎంపీనని చెప్పుకుంటుంటే నీకు కనీసం సిగ్గు అనిపించట్లేదా అని అడుగుతూ ఉన్నాం. మమ్మల్ని అందరూ నోరు బారేసుకుంటున్నావు అంటున్నావు, నువ్వు నీ మనసే బారేసుకున్నావు, నువ్వే నీ అంటే నిన్ను ఏమనాలి, నీ ఆలోచనని నువ్వు మారావు, నీ బ్రతుకును మార్చావు, నీ ఆలోచన మార్చావు, నీ ఆలోచన విధానాలు ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు నీకు ఓట్లేసి నిన్ను ఎంపీ చేస్తే ఇవాళ అవన్నీ నేను చేశానని చెప్తావు. కనీసం నీకు చేయటానికి హక్కు అర్హత ఎవరిచ్చారన్నది ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఇదే కృష్ణదేవరాయలు గారికి తెలియపరుస్తున్నాను. అయ్యా కృష్ణదేవరాయలు గారు, నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నువ్వు గెలిచి వైఎస్ఆర్ ప్రాణ గుర్తుపై గెలిచి వైఎస్ఆర్ ప్రభుత్వంలో పనిచేసినవి నేను చేసి నేను చెబుతున్నావు, నీకు కనీసం మనసు బాధ అనిపించలేదా అని అడుగుతూ ఉన్నాం. ఇవాళ అన్ని నేనే చేశానంటున్నావు. బ్రహ్మనాయుడు మాటలు అయ్యి వలగర భాష అంటున్నావు. నీకంటే వలగరోడు ఎవడున్నాడు? నువ్వే వలగరా, నీ ఆలోచన వలగరా, నువ్వే తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి మీలాంటి వాళ్ళకే మిమ్మల్ని ఏ భాషలో పిలవాలి, ఏ మాటలో మాట్లాడాలి, ఒక్కసారి మీరే గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మనోభావాల్ని, వాళ్ళ అభిప్రాయాల్ని అవన్నీ కూడా నువ్వేదో ఈ వినుకొండ నియోజకవర్గాన్ని చేస్తావని వాళ్ళు అవకాశం ఇస్తే నువ్వు కనీసం ఒక్క రూపాయి ఈ నియోజకవర్గానికి ఇవ్వకుండా, ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా ఇవాళ నేను చేశానని చెప్తావా? ప్రభుత్వం చేసినటువంటి అన్ని కూడా కనీసం మర్యాద లేదా అని అడుగుతూ ఉన్నాను.